మీ మొదటి ప్రశ్న, రెండు ఆస్కర్లు అందుకున్న తొలి భారతీయుడు ఎవరు? మీ options: A. A.R. Rahman, B. Bhanu Athaiya, C. Lata Mangeshkar, D. Satyajit Ray. ఈ ప్రశ్నకి జవాబు ఏ.ఆర్. రహ్మన్. మీ రెండవ ప్రశ్న, రైలు చివరి భోగి మీద ఉండే X గుర్తుకి అర్థం ఏంటి? మీ ఆప్షన్స్: ఏ. పట్టాలు తప్పలేదని, బి. ప్రమాదం లేదని, సి. వేగానికి గుర్తు, డి. ఏ అర్థం లేదు. ఈ ప్రశ్నకి జవాబు బి. ప్రమాదం లేదని. మీ మూడవ ప్రశ్న, Twitter ఏ దేశానికి చెందినది? మీ options: A. India, B. America, C. Germany, D. Turkey. ఈ ప్రశ్నకి జవాబు బి. అమెరికా. మీ నాలుగవ ప్రశ్న, చార్లీ చాప్లిన్ ఏ దేశస్థుడు? మీ options: A. Belgium, B. America, C. Australia, D. England. ఈ ప్రశ్నకి జవాబు డి. ఇంగ్లాండ్. మీ ఐదవ ప్రశ్న, పెరుగుట కొరకే పై సామెతలు పూరించండి. మీ ఆప్షన్స్: ఏ. తగ్గుట, బి. తరుగుట, సి. పగులుట, డి. విరుగుట. ఈ ప్రశ్నకి జవాబు డి. విరుగుట. రోజు ఇలాంటి వీడియోస్ చూడటానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. మీ ఆరవ ప్రశ్న, మహాభారతం ప్రకారం సైరంధ్రి, మాలిని, పాంచాలి ఇవన్నీ ఎవరి పేర్లు? మీ options: A. Subhadra, B. Gandhari, C. Draupadi, D. Kunti. ఈ ప్రశ్నకి జవాబు సి. ద్రౌపది. మీ ఏడవ ప్రశ్న, పాకిస్తాన్కు స్వాతంత్ర్య దినోత్సవం ఏ రోజు? మీ options: A. August 13, B. August 14, C. August 15, D. August 16. ఈ ప్రశ్నకి జవాబు బి. ఆగస్టు 14. మీ ఎనిమిదవ ప్రశ్న, ప్రాచీన కవి బద్దెన రాసిన శతకం పేరేమిటి? మీ ఆప్షన్స్: ఏ. దాశరథి శతకం, బి. వేమన శతకం, సి. భాస్కర శతకం, డి. సుమతి శతకం.
ఈ ప్రశ్నకి జవాబు D. Sumathi శతకం. మీ తొమ్మిదవ ప్రశ్న, లో అంటే? మీ options: A. Data, B. Desk, C. Document, D. Detailed. ఈ ప్రశ్నకి జవాబు సి. డాక్యుమెంట్. మీ 10వ ప్రశ్న, మానస సరోవరం ఏ దేశంలో ఉంది? మీ options: A. India, B. Tibet, C. Indonesia, D. Bangladesh. ఈ ప్రశ్నకి జవాబు బి. టిబెట్. రోజు ఇలాంటి వీడియోస్ చూడటానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. మీ 11వ ప్రశ్న, ఆంధ్రకేసరి బిరుదును పొందిన వ్యక్తి ఎవరు? మీ options: A. Potti Sriramulu, B. Tanguturi Prakasam Pantulu, C. Annamayya, D. Allasani Peddana. ఈ ప్రశ్నకి జవాబు బి. టంగుటూరి ప్రకాశం పంతులు. మీ 12వ ప్రశ్న, ఈ క్రింది ప్రధానమంత్రుల్లో ఎవరు పైలట్గా పనిచేశారు? మీ options: A. Manmohan Singh, B. Rajiv Gandhi, C. Atal Bihari Vajpayee, D. PV Narasimha Rao. ఈ ప్రశ్నకి జవాబు బి. రాజీవ్ గాంధీ. మీ 13వ ప్రశ్న, పురాణాల ప్రకారం అజాతశత్రువు అంటే ఎవరు? మీ ఆప్షన్స్: ఏ. ధర్మరాజు, బి. భీముడు, సి. అర్జునుడు, డి. సహదేవుడు. ఈ ప్రశ్నకి జవాబు ఏ. ధర్మరాజు. మీ 14వ ప్రశ్న, నీరు పల్లమెరుగు దేవుడెరుగు పై సామెతను పూరించండి. మీ ఆప్షన్స్: ఏ. నిప్పు, బి. నిద్ర, సి. నిజ, డి. నైజం. ఈ ప్రశ్నకి జవాబు సి. నిజ. మీ 15వ ప్రశ్న, ఆరోగ్యానికి సంబంధించి 120/80 దేన్ని సూచిస్తుంది? మీ options: A. Heart beat, B. Blood pressure BP, C. శరీర బరువు, డి. ఊపిరి వేగం.
ఈ ప్రశ్నకి జవాబు బి. బ్లడ్ ప్రెజర్ BP. రోజు ఇలాంటి వీడియోస్ చూడటానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. మీ 16వ ప్రశ్న, ఒక అడుగు అంటే ఎన్ని అంగుళాలు? మీ ఆప్షన్స్: ఏ 12, బి 14, సి 16, డి 18. ఈ ప్రశ్నకి జవాబు 12. మీ 17వ ప్రశ్న, స్ప్రైట్ బ్రాండ్ ఏ దేశానికి చెందినది? మీ options: A America, B Belgium, C India, D Japan. ఈ ప్రశ్నకి జవాబు బి బెల్జియం. మీ 18వ ప్రశ్న, 1440 నిమిషాలు అంటే ఎన్ని గంటలు? మీ ఆప్షన్స్: ఏ 20, బి 21, సి 23, డి 24. ఈ ప్రశ్నకి జవాబు డి 24. మీ 19వ ప్రశ్న, ప్రియాంక గాంధీ గారు ఏ కులానికి చెందినవారు? మీ options: A Muslim, B Brahmana, C Christian, D Sikh. ఈ ప్రశ్నకి జవాబు బి బ్రాహ్మణ. ఈ ప్రశ్నకి జవాబు తెలిస్తే కామెంట్లో చెప్పండి. మీ 20వ ప్రశ్న, తెలంగాణలోని జంట నగరాలలో ఒకటి హైదరాబాద్, మరి రెండవది ఏది? మీ options: A Nampally, B Secunderabad, C Hitech City, D Kukatpally. మా వీడియోస్ వాట్సాప్లో పొందడం కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్న కొత్త విషయం ఏంటో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో మరియు మీ ఫ్యామిలీతో ఒక్క షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye.